మన సూపర్ స్టార్ కృష్ణ గారు నటించినటువంటి ఒక రెవల్యూషనరీ క్రైమ్ యాక్షన్ సినిమాల ఒరవడిలో ఆయన ఇమేజ్కి డిఫరెంట్గా తన గురువు గారైనటువంటి ఆదుర్తి సుబ్బారావు గారి కుటుంబాన్ని ఆదుకోవడానికి తీసినటువంటి సినిమా సిరిమల్లె నవ్వింది. ఈ సినిమా గురించి జూలై 16నే చేయాల్సింది, కొద్దిగా మిస్ అయ్యాము. 45 ఏళ్ళు అయిందనమాట రిలీజ్. జూలై 16, 1980. మనం అంతకుముందు వీడియోలోనే చెప్పుకున్నాం కదా, కృష్ణ గారి దొంగలకు దొంగ 1980లో రిపీట్ రన్లో 50 డేస్ ఆడింది ఇక్కడ మన సికింద్రాబాద్ దగ్గర. అలాంటి ఒక ఒరవడిలో ఇలాంటి ఒక హాస్య రసాత్మక సినిమా, కృష్ణ గారిలోని కామెడీ టింజ్ని నీట్గా బయటికి తీసుకొచ్చిన సినిమాలు ఏమైనా ఉన్నాయంటే ప్రేమ నక్షత్రం అనే ఒక సినిమా, ఈ సిరిమల్లె నవ్వింది, అలానే కృష్ణావతారం బాపు గారు తీసింది. చాలా నీట్గా, అసలు ఎంత చక్కగా ఉంటుందంటే తాను నవ్వకుండా ప్రేక్షకుల్ని నవ్వించగలిగినటువంటి ఒక పాత్ర ఇందులో ప్రసాద్. మన జి వరలక్ష్మి గారు ఇందులో ఒక పెద్ద ఆవిడ పాత్ర పోషించారు. ఆవిడ ఇదిగో ప్రసాదు, ఇదిగో ప్రసాదు అంటుంటే కృష్ణ గారు పడే కంగారు, దానికి తోడు ఒక పెద్ద రిమ్ ఫ్రేమ్ ఉన్నటువంటి కళ్ళజోడు, ఆయనలోని అమాయకత్వాన్ని దీంట్లో ఏమంటే ఇనుమడింపజేసింది అనమాట. అప్పట్లో సాక్షి సినిమాలో ఎలాగైతే కనిపిస్తారో పెద్ద విగ్గెట్టేసేసుకున్న కృష్ణ గారు ఇందులో అలా కనిపిస్తారు. సుజాత గారితో తక్కువ పేరుగా నటించారు కృష్ణ గారు, అందులో ఇదొకటి. ఇది ఒక చక్కని హాస్య కుటుంబ కథా చిత్రం అనడంలో సందేహం లేదు. దీనికి కథ ఆదివిష్ణు గారు అందించారు. ఇది మొదటిసారి చూసినప్పుడే నాకు ఇందులో హై హై నాయక తాలూకు ఛాయలు కనిపించాయి. విషయం ఏమిటయ్యా అంటే జంధ్యాల గారే దీనికి స్క్రీన్ ప్లే ఇచ్చారనమాట. బహుశా ఆదివిష్ణు గారి కథని ఇంకాస్త డ్రమటైజ్ చేయడంలో జంధ్యాల గారి పాత్ర ఉండే ఉంటుంది. విజయ నిర్మల గారి డైరెక్షను. దీనికి ఫస్ట్ కె విశ్వనాథ్ గారిని అడిగారు సినిమాకి డైరెక్షన్ చేయమని చెప్పేసి. కె విశ్వనాథ్ గారు ఆదుర్తి గారి శిష్యుడు. ఆదుర్తి గారు ఆయన తాలూకు స్కూల్లోనే ఈయన ఇంకొక పెద్ద దర్శకుడిగా ఎదిగారు. అంటే మొదట బీజం పడింది. ఇది చరిత్ర తెలిసిన వాళ్ళందరికీ తెలుసు. కానీ ఆ శంకరాభరణం ఎప్పుడైతే ఒక పెద్ద హిట్ అయిందో ఆ ప్రభావం నుంచి ఆయన ముందు ఒప్పుకున్నా కూడా తర్వాత ఈ సినిమా అంగీకరించలేదు అనేది తెలిసిన విషయము. అది సుబ్బారావు గారి అబ్బాయి ఉన్నారు, ఆయన చెప్పారు ఇంటర్వ్యూల్లో. ఆ సమయంలో మా చేత ఎంతో సాయం పొందిన వాళ్ళు, సహాయం నిరాకరించిన వాళ్ళు అంటే ఒక డైరెక్టర్ ఉన్నారు అని చెప్పకనే చెప్పారు ఆయన పేరు. తనకి కేవలము ఒక 2 సినిమాల్లో ఛాన్స్ ఇచ్చినంత మాత్రాన తన జీవితం మొత్తం కృతజ్ఞతలు చెప్పినటువంటి గొప్ప సంస్కారం కృష్ణ గారు. అది మనం అలవరుచుకోవాలనుకున్నా కూడా మన వల్ల అయ్యే పని కాదనమాట.
సుబ్బారావు గారి కుటుంబాన్ని ఆదుకోవాలి అని చెప్పి ఆ రవికళా మందిర్ బ్యానర్ మీద తీసిన సినిమాలలో ఇది కూడా ఒకటి. ఆ తర్వాత రక్త సంబంధాన్ని కూడా నాకు తెలిసి ఆయన బ్యానర్ మీద ఇచ్చినట్టున్నారు, కానీ తెలియదు, కానీ అంటే గుర్తులేదు. ఈ సినిమాకి ఒక క్లీన్ ఎంటర్టైనర్, మోహన్ బాబు ఉన్నారు. అందుకనే విజయ నిర్మల గారి రెగ్యులర్ సినిమాలు అంటే ఆమె తీసిన 48 సినిమాల్లో కనపడినటువంటి ఒక పూర్తి విభిన్నమైన కథ, కథా సంవిధానం, అంటే ఆ టేకింగ్ అవన్నీ మీకు ఇందులో కనిపిస్తాయి.
ఎందుకు నాకు ఇష్టం.
నాగభూషణం గారు కృష్ణ గారి తాత, సుజాత గారు ఒక వృద్ధుడిని పెళ్లి చేసుకుంటే బలవంతంగా అతను తాళి కట్టి చనిపోతే ఆమె తాలూకు కుటుంబాన్ని ఆదుకోవాల్సిన అవసరం ఉంది.
భగవంతుడు వాళ్ళు
వారి తండ్రి నాకు బాగా ఆప్తులు అని కృష్ణగారు తన మనవడైనటువంటి ప్రసాద్కి చెప్పి మాట తీసుకుంటాడు.
కూతుర్లో నేనే భగవంతుని అంటారు.
ఈ క్రమంలో తెలియకుండానే కృష్ణ గారు టౌన్లో ఒక జనాభా లెక్కల అధికారిగా నటిస్తూ వారి ఇంటికి, అంటే ట్రైన్లో నుంచి పారిపోయి వస్తున్నటువంటి సుజాత గారు, అంటే పారిపోయిన అంటే సమాజం నుంచి సుజాత గారిని చేరదీసిన జీవరలక్ష్మి గారి ఇంట్లో సుజాత గారిని చూస్తారు.
డబ్బులు కూడా సంపాదిస్తారు, భగవంతుడు భగవంతుని అనుకునే స్థితిలో ఉంటాడు. అంటారు బాధలు ఇబ్బందులు పడేవాడు దేవుడు దేవుడు అని అనుకుంటారు, తట్టుకుంటారు.
చూసి ఆమెను ఆదుకునేందుకు తన మేనమామైనటువంటి రావికొండలరావు గారి ఇంట్లో టీచర్గా కుదురుస్తాడు. ఈ రావికొండలరావు గారి కూతుర్ని తన ట్రాప్లో వేసుకునే క్యారెక్టర్ మోహన్ బాబు.
భగవంతుడు అనేది
ఆ మోహన్ బాబు ఈ సుజాత మీద మోహన్ బాబు అంటేనే రేపులు కదా అన్నట్టుగా ఈమెను బలాత్కరించాలని చూస్తాడు ఒకానొక సందర్భంలో.
దేవుడు వైకుంఠం
ఆ సందర్భంలో కృష్ణ గారి ఎంట్రీతో ఆ మోహన్ బాబు మూతి పగలగొట్టి సుజాత గారి అభిమానానికి పాత్రుడవుతారు.
అప్పుడు జరిగింది.
కానీ తన ప్రేమను వ్యక్తపరచడు.
బయలుదేరి డబ్బులు ఉన్నది భగవంతుడు అని
ఎందుకంటే దానికి ఒక కారణం, మనం వెనక్కి వస్తే మధుమూర్తి క్యారెక్టర్లో, రచయిత మధుమూర్తి క్యారెక్టర్లో కృష్ణగారి స్నేహితుడిగా కృష్ణగారి ఊరు వెళ్ళినప్పుడు తన ప్రేమని సుజాత గారికి వ్యక్తపరుస్తాడు. మీరు కూడా అందరి మధువాళ్ళు లాంటి వాళ్లే మధుమూర్తి గారు అంటూ సుజాత గారు అతని ప్రేమను తిరస్కరించినప్పుడు కృష్ణ గారిలో ఒక బెరుకు ఏర్పడుతుంది.
ఈ కాంటాక్ట్ యాభై
వీటన్నిటి నుంచి పారిపోయేందుకు సుజాత గారు ఇక మళ్ళీ రైలెక్కి
వాడి బస్సులో
ఎక్కడికో వెళ్ళిపోదాం అనుకున్నప్పుడు కృష్ణ గారు ఇక తన మనసులోని ప్రేమని వ్యక్తీకరిస్తాడు అన్నమాట.
కూర్చోండి.
ఇది కథ. అంటే ఒక బెరుకు, బిడియం, అమాయకత్వం, కాస్త కుస్తో హాస్య ప్రియత్వం ఉన్నటువంటి క్యారెక్టర్లో కృష్ణ గారిది ఒక అద్భుతమైనటువంటి నటన.
వీళ్ళు ఇంకోళ్ళంతా మంచి ఉంటారు. మాది చాలా దూరం అంటే బస్సు పోయింది, మా గ్యాంగ్ 5, 10 అడగరాడు, ఛార్జీ కావాలి అంత అవుతుంది ఇంత అవుతుంది అని వాళ్ళ గ్యాంగ్.
చూడండి ఈ సినిమా, మీకు అర్థమవుతుంది ఎందుకు చెప్తున్నా. ఒక 7 పాటలు, చక్రవర్తి గారు, ఆ కేవి మహాదేవన్ గారు ఎవరు ఏంటి అనేది కూడా తెలియనంతగా బీటు మాసు ఇచ్చినటువంటి సంగీతం ఇందులో కనిపిస్తుంది మనకి.
వాళ్ళు మొగుళ్ళు తల్లి ఎక్కడెక్కడ వీళ్ళు
సుజాత గారికి ఏంటంటే ఉన్న ఆ హోమ్లీ ఇమేజ్తో దీనికి మాస్ ఓపెనింగ్స్ లేవు, కానీ ఓకే పర్పస్ సర్వైవ్ అవ్వగలిగిందనమాట. ఎందుకంటే కృష్ణ గారి సినిమాలు రిలీజ్ అయ్యి ఒక్క వారం ఆడితే హౌస్ఫుల్ అయితే చాలు, పెట్టుబడి అంతా వచ్చేసేసింది.
ఐదో వచ్చి
అలా తన గురువు గారిని ఆదుకోవటానికి గురు దక్షిణానండి, కుటుంబాన్ని ఆదుకోవటానికి తాను చూపించినటువంటి సహాయతనండి కృష్ణ గారు, విజయ నిర్మల గారు వీళ్ళిద్దరూ ఉచితంగా చేసినట్టు ఈ సినిమాని.
చేసుకోవడం చిరంజీవి.
మరి ఇక ఎంత మిగిలి ఉంటాయి ప్రొడ్యూసర్కి. ఇది సిరిమల్లె నవ్విందికి సంబంధించి మనకు తెలిసిన విషయాలు. బై.